రైతులేనిదే ప్రపంచ మనుగడ లేదని, రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది అని శ్రీకాకుళం నియోజకవర్గ టీడీపీ మహిళా అధ్యక్షురాలు గుండు స్వాతి శంకర్ అన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం కల్లేపల్లి గ్రామంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించి మాట్లాడుతూ, ప్రపంచానికి రైతే రాజని, సూపర్ ఆరు హామీల్లో ఒకటైన అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. రైతులు ఎవరికైనా సందేహాలు ఉంటే కాల్ సెంటర్కి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది అని, one double five two five one toll free నెంబర్కి కాల్ చేసి పరిష్కారం పొందవచ్చన్నారు. తెలుగుదేశం జెండాలో నాగలి గుర్తు ఉంటుంది అని, మన ప్రతి జెండా ఎజెండా రైతు సంక్షేమమే ధ్యేయంగా ఉంటుంది అని, అన్నదాతతోనే దేశ ప్రగతి సాధ్యమని నమ్మిన పార్టీ తెలుగుదేశం అన్నారు. ధాన్యం డబ్బుల కోసం ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి నేటి ప్రభుత్వం తీసుకొచ్చింది అని, మన ప్రభుత్వం వచ్చాక నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం డబ్బులు చెల్లిస్తున్నామని, వైసీపీ చెల్లించని పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలను కూడా మనమే చెల్లించామన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్ష బృందం, టీడీపీ నాయకులు, స్థానిక గ్రామాధికారులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
గత ఐదు సంవత్సరాలు కాలువలో మట్టి కూడా తీయకుండా వాటర్ పొలాలకు అందని పరిస్థితిలో ఉండేది. అతను వచ్చిన వెంటనే కాలువలన్నీ మట్టి తీసి ప్రతి చివర భూములకు కూడా వాటర్ అందేలాగా చేయడం జరిగింది. గత జన్మ గత సంవత్సరము ప్రతి ఒక్కరు రైతులు ఎంతో ఆనందంగా వాళ్ళ పంటను పండించారు. గత ప్రభుత్వంలో రైతులు ఎన్నో ఇబ్బందులు పడేవారు. ఇక్కడ పంట పండితే ఎక్కడో మిల్లుకి ఇవ్వడము చాలా ఇబ్బందులుకి గురయ్యారు. ఇప్పుడు మనకి ఏ మిల్లు నచ్చితే ఆ మిల్లుకి ఇవ్వడం, ఇచ్చిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో మన ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. రైతులందరూ ఎంతో ఆనందంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంతో ఆనందంగా ఉన్నారు. అంతేకాకుండా ప్రతి రైతులకు రైతు పరికరాలు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీలతో ప్రతి పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. డ్వాక్రా మహిళలకు డ్రోన్లు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీలతో ఇస్తున్నారు. అది మహిళలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.